Hello everyone, welcome back to AmmaChetiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రులలో అమ్మవారికి ఏడవ రోజు నివేదనగా సమర్పించే kadambam ప్రసాదం రెసిపీ. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం ప్రసాదం రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. ప్రసాదం రెసిపీ కోసం ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్ వేసాను. అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు కంది బేడలను వేసేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యము, పెసరపప్పు, కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు బియ్యం, పెసరపప్పు, కందిపప్పుని నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ ఉడికే లోపల వెజిటబుల్స్ అన్నిటినీ కూడా నీట్గా కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కొంచెం పెద్దగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని వేసేసుకోవాలి. ఒక ములక్కాడని ఇలా పీసెస్గా కట్ చేసి వేసాను. ఒక కప్పు చిక్కుడుకాయ ముక్కల్ని, ఒక కప్పు బీన్స్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసాను. ఒక కప్పు క్యారెట్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి వేస్తున్నాను. ఒక కప్పు గోరు చిక్కుడు ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఒక కప్పు దొండకాయ ముక్కలు, ఒక కప్పు ఆలు పీసెస్ని, ఒక కప్పు వంకాయ ముక్కలు, ఒక కప్పు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక కప్పు బెండకాయ ముక్కలు, ఒక కప్పు టమాటో ముక్కలు, ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ బఠానీని వేస్తున్నాను. ప్రసాదం రెసిపీ కాబట్టి ఉల్లిపాయలు, వెల్లుల్లి కాకుండా మీకు ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు ఉడికించాక ఒకసారి చెక్ చేద్దాం. వెజిటబుల్స్ని తీసుకొని కొద్దిగా అలా నొక్కి చూసామంటే చూడండి చక్కగా కట్ అవుతున్నాయి కదా. వెజిటబుల్స్ ఇలా ఉడికిన తర్వాత హాట్ వాటర్లో ఒక ముప్పై గ్రాములు చింతపండు నానబెట్టేసి పిప్పి తీసేసి చింతపండు వాటర్ని వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పొడిని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి చింతపండు రసంలో ఒక ఐదు నిమిషాల పాటు వెజిటబుల్స్ని ఉడికించుకోవాలి. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోయింది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి పప్పు రైస్ చక్కగా ఉడికిపోయింది కదా.
ఐదు నిమిషాల పాటు చింతపండు జ్యూస్లో వెజిటబుల్స్ అన్నిటినీ ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ తగ్గినట్లు అనిపిస్తుంది. మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ దాల్ను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, రైస్ అంతా ఇలా వెజిటబుల్స్లో బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించామంటే రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్ని బట్టి కదంబం టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు కదంబం రెడీ అయిపోయింది. పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పోపు గరిటెను పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసుకోవాలి. కదంబానికి నెయ్యితోనే పోపు పెట్టాలండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, ఈ పోపు అంతా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని కదంబంలో కలిపేసుకున్నామంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్గా కూడా సూపర్గా ఉంటుందండి. చూశారు కదండి, దసరా నవరాత్రులలో అమ్మవారికి సమర్పించవలసిన కదంబం ప్రసాదం రెసిపీని చూశారు కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో కదంబం ప్రసాదం రెసిపీని ట్రై చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.